Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ ఉదయకాలమందు మీ అందరికీ శుభములు. అందరూ బాగున్నారా? మీ కొరకు మా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాం. మీ ప్రార్థనలు ఏదైనప్పటికీ కూడా మీరు మాకు వాట్సాప్ ద్వారా, మెసేజ్ ద్వారా తెలియచేయమని మనవి చేస్తున్నాం. ప్రతి సమస్య కొరకు భారముతో మేము ప్రార్థిస్తాం మీ కొరకు. ఈ ఉదయకాలమందు పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట జ్ఞాపకం చేస్తాను. లూకా సువార్త పదిహేడవ అధ్యాయంలో ముప్పై రెండో వచనములో లోతు భార్యను జ్ఞాపకం చేసుకొనుడి అని ఉంది. కొంతమందిని జ్ఞాపకం చేసుకుంటే మన విశ్వాసములో అభివృద్ధి పొంది ప్రోత్సహించబడతాము. మరి కొంతమందిని జ్ఞాపకం చేసుకుంటే వారి నుండి హెచ్చరించబడి మరలా అటువంటి తప్పిదాలు మనం చేయకుండా ఉండడానికి అనుకూలంగా ఉంటుంది. మరి లోతు భార్య నశించిన పాపికి గుర్తు. ఈమె నుండి కొన్ని హెచ్చరికలు మనం జ్ఞాపకం చేసుకోవాలి, మరలా మనం అవే తప్పిదాలలో పడిపోకుండా. ఈవిడ లోతు భార్య విశ్వాస వీరుడైన అబ్రహాము యొక్క బంధువు మరియు నీతిమంతుడైన లోతుకు భార్య. నీతిమంతుడైన లోతు అని రెండో పేతురు పత్రికలో ఉంటుంది. అయితే అట్టి వంటి అతనికి భార్య లోతు భార్య. ఈమె తన బంధువైన అబ్రహాం యొక్క విశ్వాసము భక్తిని చూచినప్పటికీ ఈమెకి ఏ విధమైన భక్తి విశ్వాసములు అలవడలేదు. చాలా విచారకరమైన విషయం. ఇంట్లో చక్కటి వ్యక్తి ఉన్నాడు, అబ్రహాము లాంటి పెద్ద ఆయన. రెండో తన భర్తే మంచి భక్తి చేసేవాడు. కానీ ఏ మాత్రము కూడా ఆ భక్తి ఛాయలు ఈవిడ కబ్బలేదు. చాలామంది కొందరు కుటుంబాలలో ఎటువంటి భక్తి పరులు ఉన్నప్పటికీ కూడా వారి నుండి ఏ మాత్రం నేర్చుకోరు. వాళ్ళ ద్వారా బయట వాళ్ళు నేర్చుకుంటారు భక్తి, అనుభవాలు నేర్చుకుంటారు, కానీ ఇంట్లో వాళ్ళు నేర్చుకోలేరు. అదే లోత్ ఫ్యామిలీలో జరిగింది. కనుక చాలా విచారకరం. అబ్రహామును బట్టి ఎంతమంది భక్తి నేర్చుకున్నారు, ఎంతమంది దీవించబడ్డారు. లోతు కూడా అబ్రహాం యొక్క అడుగుజాడల్లో నడిచాడు కదా. మరి కొన్ని వేల మంది, లక్షల మంది, కోట్ల మంది, అనేకమైన జాతులు వాళ్ళు కూడా ఈ రోజున క్రైస్తవులు అనబడిన వారైనా, లేదా ముస్లిమ్స్ అనబడిన వారైనా, లేదా యూదులు అనబడిన వారైనా, వారందరికీ మూల పురుషుడు అబ్రహాం.
ఆయన నుండి చాలా నేర్చుకున్నారు. ఇంట్లో ఉన్న లోతు భార్య పరిస్థితి ఏంటి? మరి ఇంట్లో ఉండుట వల్ల చులకనైపోయాడు అబ్రహాము. ఒక్క విషయం కూడా లోతు భార్య నేర్చుకోలేకపోయింది. ఎన్నో ప్రార్థనలు పెట్టాడు, ఎన్నో అనుభవాలు చెప్పాడు ఆత్మీయ స్థితి గురించి, పరలోక రాజ్యం గురించి, ఈ లోకం శాశ్వతం కాదని మాట్లాడాడు అబ్రహాము. అందుకే గుడారాల్లో ఉన్నాడు. అది కూడా చూచింది లోతు. అంత డబ్బున్న ఆయన గుడారాల్లో ఉన్నాడు, కోట్ల ఆస్తి కలిగిన ఆయన, వందల మంది వేల మంది పని కలిగిన ఆయన దగ్గర ఉన్నారు పని చేసేవాళ్ళు. అంత ఉండి సాదా సీదాగా అబ్రహాం ఉంటే ఈ రోజున లోతు భార్య ఏమీ నేర్చుకోలేకపోయింది. ప్రియమైనటువంటి దేవుని బిడలారా, కనుక చాలామంది ఎంత భక్తి పరులతో సంబంధం ఉన్నా ఆ సంబంధం నిన్ను రక్షించలేదు. అబ్రహాముతో సంబంధం ఉంది కోడలుగా, కానీ ఆ సంబంధం అతనికి ఆవిడికి భక్తిగా ఉపయోగపడలేదు. కనుక ఈరోజు నీ ఇంటిలో మంచి భక్తి చేసేవాళ్ళు ఉండొచ్చు. ఆ పరిచయం, ఆ సంబంధం బట్టి నువ్వు పరలోక రాజ్యానికి వెళ్ళవు. ఎవరు అన్నారు, నా భార్య మంచి భక్తి చేస్తుందండి, ఆ చెంగు పుచ్చుకొనైనా పరలోకానికి వెళ్తాను అన్నాడు ఒక ఆయన. అలాంటి అవకాశం లేదు. ఎందుకంటే ఎవడి ద్రాక్ష పళ్ళు తినునో వాని పళ్ళే పులుస్తాయి. తండ్రులు ద్రాక్షకాయలు తింటే పిల్లల పళ్ళు పులియవు కదా అని యెహెజ్కేలులో వ్రాయబడి ఉన్నది. ఎవరు తింటారో వాళ్ళ పళ్ళే పులుస్తాయి కానీ మిగతా వారి పళ్ళు పులవు కదా. ఎవరు భక్తి చేస్తారో వాళ్ళని బట్టి వాళ్లే పరలోక రాజ్యం వెళ్తారు. కానీ మా ఇంట్లో నా భార్య బాగా భక్తి చేస్తుంది, ప్రార్థన చేస్తుంది, మా అమ్మ బాగా ప్రార్థన చేస్తుంది, మా నాన్న బాగా ప్రార్థన చేస్తాడు కనుక నేను పరలోక రాజ్యానికి వెళ్తాను అని ఒకవేళ ఈ ఉదయకాలం మంది ఎవరైనా అనుకున్నట్లయితే, మీ నాన్న దైవసేవకుడు అవ్వచ్చు, మీ అమ్మ దైవసేవకురాలు అవ్వచ్చు, మీ అమ్మ మంచి విశ్వాసం అవ్వచ్చు, మీ నాన్న మంచి విశ్వాసం అవ్వచ్చు. ఇరవై నాలుగు గంటలు వాళ్ళు ప్రార్థన చేయవచ్చు. వాళ్ళని బట్టి ఈ లోకంలో నీకు ఆశీర్వాదం కలుగుద్దేమో కానీ పరలోక రాజ్యంలో మాత్రం చోటు కలగదు. ఈ మాటలు వింటున్న వారు ఎవరైనప్పటికీ కూడా మీ ఇంట్లో వారిని బట్టి, భక్తిని బట్టి మాకు దేవుడి రాజ్యం ఉంటుంది అనుకోమాకండి. కనుక ప్రతి ఒక్కరూ మారు మనసు పొందండి, రక్షణ పొందండి. కానీ లోతు భార్య విషయంలో చాలా బాధ కలుగుద్ది. ఇంట్లోనే ఉంది, వాళ్ళ అంకులు బట్టి ఎంతమంది దీవించబడ్డారో, కానీ ఈవిడికి మాత్రం ఇంట్లో ఉన్న ఆవిడికి సరైన ఆత్మీయత అబ్బలేదు. ఈరోజు అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే సమయాన్ని వృధా చేసుకోమాకండి. ఇంట్లో ఉన్న మంచి భక్తుని బట్టి లేదా మంచి భక్తురాలను బట్టి, వాళ్ళని బట్టి మంచి భక్తిలోకి మంచి అనుభవాలు నేర్చుకోండి. వృధా చేసుకోమాకండి. అందరూ ఉపయోగించుకున్నారు దైవభక్తులు. ఈ రోజుకి మనము ఆయన అడుగుజాడలో నడుస్తున్నాం. ఇన్ని వందల సంవత్సరాలు అయినా కానీ అబ్రహాం, నేను అబ్రహాం ఇంట్లో పుట్టుంటే బాగుండు అనిపిస్తుంది కొన్నిసార్లు, ఇంకెంత భక్తి చేసేవాళ్ళమో. కానీ ఇంట్లో పుట్టిన ఆ ఇంట్లో వచ్చిన కోడలు మాత్రం ఉపయోగించుకోలేకపోయింది. కనుక ఈ మాటలు ఒక సందేశంగా, ఒక హెచ్చరికను జ్ఞాపకం చేస్తున్నాయి. అందుకే లోకాలు ఉంది, లోతు భార్యను జ్ఞాపకం చేసుకొనుడి. ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలి? చక్కటి అవకాశాన్ని, ఇంట్లో ఉన్న వ్యక్తిని అవకాశాన్ని చేజేతులారా సద్వినియోగం చేసుకోలేక దుర్వినియోగం చేసుకుంది లోతు భార్య. అలాగున మనం కాకూడదు. అవకాశాన్ని ఉపయోగించుకుందాము, ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, లోతు భార్యను జ్ఞాపకం చేసుకునుడి. ఏ విషయంలో జ్ఞాపకం చేసుకోవాలి? ఆవిడ ప్రార్థనని జ్ఞాపకం చేసుకోవాలా? ఆవిడ ఉపవాసాలు జ్ఞాపకం చేసుకోవాలా? లేదు. శ్రేష్టమైన విషయం ఒక్కటి కూడా ఆవిడ దగ్గర జ్ఞాపకం చేసుకోవటానికి లేదు. ఇంట్లో ఒక మంచి అంకుల్ ఉన్నాడు, అబ్రహాం అంకుల్ ఆవిడికి. అటువంటి ఆయన కోట్ల మంది ప్రజలకి, కొన్ని జాతుల వారు ఆయన మార్గంలో నడుస్తున్నారు ఈరోజు. కోట్ల మంది అందులో దైవ సేవకులు ఉన్నారు, దావీదు లాంటి రాజులు ఉన్నారు, అపోస్తులు ఉన్నారు, ప్రవక్తలు ఉన్నారు, ఆయన అడుగుజాడల్లో నడిచారు. కానీ ఇంట్లో ఉన్న వ్యక్తి మాత్రం సద్వినియోగం చేసుకోలేకపోయింది. ఏ అనుభవాలు నేర్చుకోలేకపోయింది, ఏ ఆత్మీయత నేర్చుకోలేకపోయింది. మేము కొన్నిసార్లు మా మా జీవితాలలో కూడా, మా కుటుంబాలలో కూడా అబ్రహామును బట్టి పరలోక రాజ్యం వస్తుంది అనుకుందేమో. కనుక తల్లిదండ్రులు భక్తిని బట్టి పరలోక రాజ్యం దొరకదు. కానీ ఎవరు రక్షణ పొందవలసిన విధానాన్ని బట్టి వారు రక్షణ పొందాలి. వాళ్ళ ద్వారా దీవించబడవచ్చు, ఈ లోకంలో ఆశీర్వాదం కలగొచ్చేమో, కానీ రక్షణ కలగదు. కనుక ఎవ్వరూ కూడా అనుభవాలు ఉన్న వ్యక్తిని మరి దుర్వినియోగం చేసుకోకుండా వారి అడుగుజాడలలో లోతు నడిచినట్లుగా నడవడానికి కృప దయచేయండి. ఈ ఉదయకాలమందు ఈ మాటలు అనేకులకి హెచ్చరికగా ఉంచి ప్రతి వారు కూడా రక్షణ పొందాలి. వాళ్ళ అమ్మను బట్టి, వాళ్ళ నాన్నను బట్టి పరలోక రాజ్యం లేదు నాయన. ఎవరికి వాళ్ళే మారు మనసు పొంది రక్షణ పొందాలి. ఇంకెవరైనా పొందకుండా ఉన్నట్లయితే ఈ ఉదయకాలం ముందు వారితో మాట్లాడి వారిని దర్శించి రక్షణ కొరకు సిద్ధపరచండి. ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, బాప్టిజం పొందిన రోజులు జ్ఞాపకం చేసుకుంటున్న బిడ్డలందరినీ ఆశీర్వదించి వారికి మంచి ఆయుష్ ఇవ్వండి, ఆరోగ్యం ఇవ్వండి.
వారి ఆయుష్, వారి ఆరోగ్యం, వారి ధనము, వారి సమయము మీ పరిచర్యకు వాడబడులాగున కృప దయచేసి మహిమా ఘనత ప్రభావాలు పొందమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ఈ ఉదయకాలమందు మీ అందరికీ గుడ్ డే.